గుంటూరు జిల్లా KL యూనివర్సిటీలోని ఈసీఈ విద్యార్థులు మూడు శాటిలైట్లని నింగిలోకి ప్రయోగించారు. లాంచ్ ప్యాడ్ గా గ్రీన్ ఫీల్డ్ క్యాంపస్ లోని క్రికెట్ మైదానాన్ని ఉపయోగించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి Bhupathiraju Srinivas Varma, A P assembly deputy speaker Raghuramakrishnaraju పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో భారత శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రపంచ దేశాలతో సమానంగా పోటీ పడుతోందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ ఉన్నదో Viksit Andhra two zero four seven అనేటువంటి లక్ష్యాలని సాధించడానికి ఈ లాంచింగ్ కార్యక్రమాలు దోహదపడతాయి, ఉపయోగపడతాయి అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. ఈవేళ ప్రతి కళాశాల కూడా ఒక ప్రయోగశాలగా మారాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను మనం వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది.
KL యూనివర్సిటీ విద్యార్థులు స్వయంగా మూడు శాటిలైట్లు రూపొందించి వాటిని ఇవాళ లాంచ్ చేయడం గర్వకారణమన్నారు A P assembly deputy speaker Raghuramakrishnaraju.
ఈరోజు మరి ఒకేసారి మూడు శాటిలైట్స్ ప్రయోగించే స్థాయికి, నానో శాటిలైట్స్ అయినప్పటికీ మూడు శాటిలైట్స్ ప్రయోగించే స్థాయికి రావటం, ఆ కార్యక్రమంలో శ్రీనివాస వర్మ గారితో పాటు నేను కూడా పాలు పంచుకోవటం అనేది చాలా చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాం.